దాదాపు డెబ్బై ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలను హ్యాక్ చేస్తుంది, అప్పుడేం కాలేదు, ఇప్పుడు మేం చేస్తే తప్ప అంటూ ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తాజాగా ఒక జాతీయ మీడియాలో ఆమె ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఒకటి, మీరు ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారని రాహుల్ గాంధీ అంటున్నారు కదా అని వేసిన ప్రశ్నకు రేఖా గుప్తా ఈ రకంగా బదులిచ్చారు. వాళ్ళు గెలిస్తే ప్రజా తీర్పు, మేము గెలిస్తే ఈవీఎం హ్యాక్, ఈ ఫార్ములా ఏ పుస్తకంలో ఉందో ఎవరైనా చెబుతారా అంటూ ఆమె ఈ ప్రశ్న అయితే సంధించారు. రాహుల్ గాంధీ దీన్ని ఎక్కడ చదువుకున్నారు, దేశ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం ఆయనకి ఇంకేమైనా ఇంతేనా, ఇంకేమైనా వచ్చా అంటూ ప్రశ్నించారు. ఢిల్లీ సీఎం ఏం చెబుతున్నారు అంటూ ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఆ ఇంటర్వ్యూలోని పదమూడు సెకండ్ల వీడియో బిట్స్ బిట్లో ఎక్స్ ఎక్స్లో పోస్ట్ చేశారు. బిట్ కట్ చేసి అది విస్తృతంగా వైరల్ అవుతుంది. అయితే అది ట్రిమ్ చేసిన వీడియో అని, పూర్తిగా వీడియో ఇది అంటూ కొన్ని ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్లు ఒక నిమిషం ఇరవై సెకండ్ల వీడియోని అయితే పోస్ట్ చేశాయి. పూర్తి వీడియో సైతం అవే వ్యాఖ్యలు ఉన్నాయట. మొత్తానికి ఇది అంటే ఈ మధ్యలో ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయం, ఎందుకంటే వీళ్ళు ఐఎన్డిఏలో భాగస్వామి పక్షమే కాబట్టి ఇక్కడ ఏది ఏమైనా అంటే ఈ ఈవీ ఈవీఎం హ్యాక్ అంటే ఆయన చెప్తున్నారు కదా, రాహుల్ గాంధీ ఒక ఉద్యమం అయితే తీసుకొచ్చారు ఓట్ చోర్ అని. నిజంగా ఓటు చోరు ఎలా జరుగుతోంది, ఈవీఎంలని ఎవరు హ్యాక్ చేస్తున్నారు అంటే నిజంగా అనుమానాలు ఉంటే అందరూ కలిసి అఖిలపక్ష సమావేశం లాంటిది ఏర్పాటు చేసి ఒక తీర్మానం చేసేయండి, బ్యాలెట్ ద్వారానే ఈసారి ఎన్నికలకి వెళ్దామని. బ్యాలెట్ ద్వారా వెళ్ళినా అక్కడ కూడా సజావుగా సాగవు, ప్రజాస్వామ్యబద్ధంగా జరగవు ఎన్నికలు, రిగ్గింగ్లు జరుగుతాయి అంటారు. ఈవీఎంలు వెళ్తే హ్యాకింగ్ అంటారు. ఓడిపోయిన వాళ్ళేమో రిగ్గింగ్లు హ్యాకింగ్లు గురించి మాట్లాడతారు, గెలిచిన వాళ్ళేమో మాదే మాదే విజయం అంటారు.